గురుర్విష్ణు దేవో నరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ నిత్యానంద ఆదిమూల రామయ్య స్వాముల వారు మా గురుదేవులు కృష్ణాపురం వారికి నా ద్వాదశి నమస్కారం వచ్చింది.
లేకపోయినా చెప్పండి, దాంట్లో ఇక్కడ ఇది ఉందిలే, రికార్డ్ అయింది.
వారికి ద్వాదశి నమస్కారములు. ఇక్కడ
ఎల్లయ్య గారు
గుమ్మడి ఎల్లయ్య స్వాముల వారికి ద్వాదశి నమస్కారములు.
దగ్గరకు పెట్టుకోండి మైక్ ఇట్లా, అట్లా, ఓకే.
ద్వాదశి నమస్కారములు. ఇక్కడ అధ్యక్షుల వారు కృష్ణమూర్తి ఆర్యులు స్వాముల వారికి నా ద్వాదశి నమస్కారములు. వేదిక పైన ఉండందరికీ పేరు పేరున ఆర్యులందరికీ ద్వాదశి నమస్కారములు. వందనమిదే గురునకు, వందే గురు చరిత్ర సంగ్రామమునకున్, వందే సుబోధోక్తికి, వందనమిదే గురుని నామారూపంబోనకును, వందనామిదిగో గురు స్థలమునకును, వందనమిదే గురు భక్త బృందము నాకు, వందే సమర సంజ్ఞ వాగ్మానస గోచరునకు, వందనమిదిగో వందనంబిద పూర్ణ బోధకు పాత్రులై గురు పూజ చేయుచు, ఏద బుద్ధులు విడచి గురుని పాదములు పూజించు భక్తుని రూపంబునకును, వందనామిదిగో గురుస్థలమునకును.
మైక్ లేదా? వస్తుందేమో చూద్దాం.
శ్రీ ఎల్లయ్య స్వాముల వారికి జై. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసక జనః భ్రమే ఈశ్వర భావత్వం భ్రమమూలం మిదం జగత్తు. భ్రాంతి చేతనే నేను నీవు, భ్రాంతి చేతనే ఈశ్వర ఉపాసన చేయునట్టి జనులును, భ్రాంతి చేతనే ఈశ్వర భావము కలుగుతున్నది. ఈ జగత్తు భ్రాంతి చేతనే ఉన్నది కానీ నిజగురు కరుణ తెలిసిన వారు మహాత్ములకు నిజముగా లేదని భావము. త్వజధర్మమధర్మంచ ఉభే సత్యామృతే త్యజ ఉభే సత్యామృతే త్యాక్త్వవేన త్యాజసి తత్వజ. ధర్మాధర్మములను సత్యాసత్యములను ఇడువవలెను. ఇది ధర్మమని, ఇది అధర్మమని, ఇది సత్యమని, ఇది అసత్యమని ఎప్పుడూ కాదు.
నాయనగారు చెప్పినట్లు ఉంటే రెండు ఉంటున్నాయి, పోతే రెండు పోతున్నాయని. వచ్చింది లేదు, పోయేది లేదు. గురుడు చెప్పింది లేదు, శిష్యుడు అన్నది లేదు. ఇది సత్యమని ఇది అసత్యమని దేని చేత అయితే తెలుసుకొనుచున్నావో అట్టి వెరుకను ఇడువవలయునని పెద్దల భావము. గురునావరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవ పూర్ణమచల సముద్రవత్తు. మనుజుడు సద్గురుని చేత దేహింద్రియాది సమస్త వృత్తులు కలిగి ఉండిన ప్రకృతి పురుషులనేటి శరీరాత్మలను ఇడిచినవాడై పరిపూర్ణమును శ్రేష్టతను ఆవరణ రహితమైన అచల పరిపూర్ణుడై చలనము లేని మహాసముద్రము వలె అఖండ స్వరూపమే అగుచున్నాడని భావము.
వచ్చింది, మైక్ వచ్చింది.
అబీజం వృక్ష సంపన్న శాఖ పల్లవ వర్జితం, పుష్పము నాస్తి ఫలం నాస్తి సంపూర్ణం వృక్షవర్జితం, అవ్యక్తం మహత్తు హాంకారం పృథివీ అపహ తేజస్సు వాయువు ఇవి ఆకాశము 8 విధములైన మహాప్రకృతియే. బ్రహ్మాది స్తంభ పర్యంతముగా నుండేడు సమస్తము ఆకారము లాయను. ఈ ఆకారములనేడు బీజరహితమైన వృక్ష సమృద్ధి, కొమ్మలు చిగుళ్ళు పుష్పము ఫలము లేనిదైనను శరీరాత్మలు లేనిదై ఉండినను భ్రాంతి వలన తోచుచుండును. పరిపూర్ణ అచల బ్రహ్మము తప్ప ఏమీ లేదని పెద్దల భావము. సర్వశూన్యం మయం రూపం జన్మశూన్యం స్వభావతః జన్మభావేన మృత్యక్ష పరిపూర్ణం స్వభావతః. ఈ అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపము ఆకాశాది సమస్త వస్తువులు లేక సర్వశూన్యమైనదియును సహజముగా జన్మ లేనిదియును జనన మరణములు లేనిది అంతటా నిండినది ఆ అచల పరిపూర్ణమే ఉన్నదని భావము. జన్మభావే కర్మ నాస్తి కర్మభావే ఫలం ఫలాభావే భయం కుత్ర భయాభావే నా సంశయః. ఈ అచల పరిపూర్ణ పరబ్రహ్మముకు జన్మ లేకపోవట వలన కర్మ లేదు, కర్మ లేకపోవట వలన కర్మఫలము లేదు, కర్మఫలము లేకపోవట వలన భీతి లేదు, భీతి లేకపోవట వలన సంశయమే లేదు. వాస్తవముగా మనుజునికి సద్గురు కటాక్షము కలుగుట చేత తన నిజస్వరూపమును చూసిన వెంటనే జన్మ కర్మ ఫల భీతి సందేహములు లేనివాడే అగుచున్నాడని భావము. ఇంద్రజాలం మిదహ సర్వం యథా మరుమరీచికామఖండితమనాకారం వర్తతే కేవలం శివం. ఈ ఇంద్రజాలకం మాయ అయినా ఈ చూడబడేడు ఈ సమస్త ప్రపంచమునందు ఈ నిర్జల భూమి యందు ఎండమాముల వలనే అద్వితీయమైన అచల పరిపూర్ణ బ్రహ్మమునందు మంగళ స్వరూపమైన ఈ యొక్క అద్వితీయమైన అచల పరిపూర్ణ బ్రహ్మమునందు తోచుచున్నదని భావము. శుద్ధే సుసుప్తా వివచ తస్మిన్నుహం కదాచనే తద్వస్తదాపి యశస్తి ప్రపంచం నాస్తి తస్య వై. ఈ నిర్మలమైన అచల పరిపూర్ణ పరబ్రహ్మమునందు సుషుప్తాది అవస్థలు యందు ఉండేడు నేనెప్పుడూ లేనని గురుకరుణతో ఎవరైతే తెలుసుకొనుచున్న అమ్మాయి బుజ్జి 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 తర్వాత చేద్దు కానీ కొంచెం సుషుప్తవస్థల యందు నేను ఎప్పుడైతే లేనని ఎవరు తెలుసుకొనుచున్నారో అట్టి పుణ్యపురుషునకు ఈ తోసపడే ప్రపంచమంతా నిజముగా లేదని భావము. యదా నాహం తదా శుద్ధం తస్మచ్చుద్దేన నిర్ణయః జగదస్తి త్రికో వేద నాస్తి కో నచ నిర్ణయః. నేను నేననే హాంకారుడు ఏ ప్రకారముగా నున్నాడో అదే ప్రకారముగా ఉండునే కానీ ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మము ఎన్నటికీ కానేరడు. ఆ పరిపూర్ణ పరబ్రహ్మమును ఇట్టిదట్టిదని నిర్ణయించుటకు ఎవరికి అలివి కాదు.
ఈ ఎరుక ప్రపంచము లేనిదని ఎవరైతే తెలుసుకొనుతున్నారో అట్టి అచల స్వరూపుని నిర్ణయించుటకు నలివి కాదని భావము. జై సద్గురు ప్రభు మహారాజునకు, శ్రీ ఎల్లయ్య స్వాముల వారికి, శ్రీ ఎల్లయ్య స్వాముల వారికి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.